ప్రియ భగవద్బంధువులారా, శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో కార్తీక మాసం మహోత్సవం ఎంతో అత్యంత వైభవంగా ప్రతిరోజు జరుగుతుంది. నేడు ద్వాదశి, శ్రీకృష్ణుని యొక్క తులసి వివాహం ఈరోజు తులసి మాతకు, ఉసిరికా మాతకు, కృష్ణుడికి వివాహము ఈరోజు. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఈరోజు కాకుండా మళ్ళీ పౌర్ణిమ నాడు కూడా శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం చేసుకోవచ్చు. స్వామి కృష్ణుడు కాబట్టి ఈ యొక్క ద్వాదశి రోజు నాడే కార్యక్రమం తులసి వివాహం జరుగుతుంది. కావున భక్తులందరూ ఎంతో మంది విచ్చేస్తున్నారు. కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. స్వామివారికి ఇక్కడ ఒక వివాహం అంటే వివాహం లాగానే కళ్యాణోత్సవానికి జీలకర్ర బెల్లం తలవాలు పోయడం, పుస్తెలు కట్టడం, ఇదంతా కూడా ఒక భక్త మార్కండేయ దేవాలయంలోనే జరుగుతుంది. జరగవచ్చు, మేము చూడని చోట అది మేము చెప్పలేము. కాబట్టి వీరు ఈ యొక్క కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా చేయాలని చెప్పి వారు ఈరోజు కృష్ణ ద్వాదశి, చిలుకు ద్వాదశి అని కూడా అంటారు ఈరోజు. అందుకోసం స్వామివారి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా జరగాలని చెప్పి వారు ఎంతో శ్రద్ధతో చేస్తున్నారు. వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మీడియా ద్వారా మీరు అందరికీ పంపిస్తున్నారు. కాబట్టి మీకు కూడా ఆ యొక్క గోపాలకృష్ణుడు కార్తీక దామోదరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి మిమ్మల్ని సుఖ సంపదలతోటి ముఖ్యంగా ఆయుష్ ఆరోగ్యం ఇవి రెండు ఉండాలని చెప్పి ఆ యొక్క కృష్ణుడిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ ఆ యొక్క కృష్ణుని యొక్క తీర్థప్రసాదం వినియోగం జరుగుతుంది. అందరూ కూడా వివాహం కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. అందుకోసం వచ్చినటువంటి భక్తులందరూ కూడా స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతూ శ్రీ గోపాల
జై మార్కండేయ. ముక్కోటి దేవతలకు నిలయమైన శ్రీ భక్త మార్కండేయ దేవాలయం భక్తుల కోరికలను తీర్చే కొంగు బంగారమై తీర్చే ఈ భక్త మార్కండేయ దేవాలయంలో ప్రతి ఉత్సవం ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ రోజున అమ్మవారి తులసి మాత కళ్యాణం. ఈ యొక్క కళ్యాణంలో భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆలయంలో జరిగే ప్రతి ఉత్సవాన్ని కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం. అలాగే రేపు వైకుంఠ చతుర్దశి సందర్భంగా రేపు 8 గంటల నుంచి భజన కార్యక్రమం ఉంటుంది. 10:30కు శ్రీ శివలింగంపై బిల్వపత్రార్చన కార్యక్రమం ఉంటుంది. అలాగే ఎల్లుండి కార్తీక పౌర్ణమి సందర్భంగా మన దేవాలయంలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం ఉంటుంది. దీపాన్ని వెలిగిస్తే 1,00,000 దీపాలు వెలిగించినటువంటి పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఆ యొక్క కార్యక్రమంలో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాం. భక్త మార్కండేయ దేవాలయంలో ఏ ఉత్సవమైనా అని ఘనంగా నిర్వహించబడుతుంది. ఇది చాలా పురాతనమైన ఆలయం. రోజు ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా భక్తులు పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. జై మార్కండేయ.
తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. నమః. రాధా రుక్మిణి సత్యభామ సమేత శ్రీ మదన గోపాల స్వామి దేవతాభ్యో నమః. తులసి మాత కార్తీక దామోదర దేవతాభ్యో నమః. భక్త మార్కండేయ దేవతాభ్యో నమః. భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర దేవతాభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. గాయత్రి దేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అయం ముహూర్త సుముహూర్తమస్తు. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పృథివ్యాః మేరోపృష్ఠ కూర్మాదస్య శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు కార్తీక మాసే శుక్లపక్షే ద్వాదశ్యాం అద్యదేశ్య సాయి గణేష్ నామధేయస్య సకుటుంబస్య.
కార్తీక మాసే శుక్లపక్షే ద్వాదశ్యాం అస్య శ్రీ యజమానస్య గోత్రాద్భవస్య విష్ణుపత్నామధేయస్య ధర్మపత్న్యా లక్ష్మీ సౌభాగ్యవతి మహతీ నామధేయవతి అగస్త్య మహామునిగోత్రాద్భవస్య భోగ రాజ్కుమార్ నామధేయస్య ధర్మపత్న్యా జయశ్రీ నామధేయవతి నామధేయస్య వైద్యుగోత్రాద్భవస్య మానపురి మహేష్ నామధేయస్య ధర్మపత్న్యా శ్రావ్య నామధేయవతి నాగతేజ నామధేయవతి.